Hi guys, good morning, welcome back to our channel. Okay, నేనైతే లేసేసిన మార్నింగ్ ఇప్పుడు టైం 8:30 అవుతుంది అనుకుంటా మేబీ, అంటే చూసుకోలేదు, జస్ట్ అట్లా ఫ్రెష్ అయిపోయి మంచిగా స్కిన్ కేర్ చేసేసుకొని వచ్చేసరికి టైం అయిపోయింది. అండ్ ఇంకా నేను కాఫీ అయితే తాగలేదండి, ఇప్పుడు కాఫీ చేసుకుంటూ మాట్లాడదాం. అండ్ ఈరోజు సండే కదా, మీ ప్లాన్స్ ఏంటి ఇంటి దగ్గర? మేము అంటే ఇప్పుడు అంటే ఇవాళ నేను వెళ్దామా అని చెప్పేసి అనుకున్నాం, కానీ చూద్దాం ఇప్పటి వరకు ఈవినింగ్ వరకు. ఒకవేళ ఇంట్లో అంత వర్క్ అంతా అయిపోతే, అంటే ఎడిటింగ్ వర్క్ కూడా అయిపోతే కనుక ఏమైనా ఈవినింగ్ వరకు బయటికి వెళ్తాం, లేదంటే లేదు. అంటే మాక్సిమం అయితే ఇంట్లోనే టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాం. అండ్ ఇవాళ సండే కదా, స్పెషల్ ఏం చేసుకుంటున్నారు మీరు? మేమైతే చికెన్ చేసుకుందాం అనుకుంటున్నాం, ఆఫ్టర్నూన్ అయినా లేకపోతే ఈవినింగ్ అయినా. చిన్ని అయితే ఫ్రెష్ అవుతుంది, సో ఫ్రెష్ అయిపోయిన తర్వాత జాయిన్ అవుతుంది మనతోటి. అండ్ ఇప్పుడైతే కాఫీ పెట్టేసుకుందాము. అండ్ టిఫిన్కి కూడా ఇవాళ బనానా స్మూతీ ఏమైనా చేసుకుందామా అని చెప్పేసి అనుకున్నా. అంటే నిన్న ఈవినింగ్ వెళ్ళినప్పుడు బయటికి అంటే నిన్న ఈవినింగ్ బయటకు వెళ్ళాము. సో అప్పుడు బయటికి వెళ్ళినప్పుడు బనానా అయితే తీసుకొచ్చుకున్నాము. సో ఆ బనానా స్మూతీ ఏమైనా చేసుకుందామా అని చెప్పేసి అనుకుంటున్నాం, ఎందుకంటే ఇప్పుడు ఏం తినాలని లేదు ప్రజెంట్ అయితే. బనానా స్మూతీ చెప్పు, గుడ్ మార్నింగ్ అని చెప్పు, ఇది పెడతా నేను, చెప్పురా గుడ్ మార్నింగ్ చెప్పురా.
వద్దురా.
And by the way, happy friendship day guys. ఆగస్ట్లో మనకి first Sunday, ఆగస్ట్లో
Good morning, happy friendship day.
మనకి వచ్చే, అరే మాట్లాడి రా చెప్పు.
నేను ఈరోజు లేట్గా లేచాను, ఇప్పుడే లేచాను, ఇంకా ఫ్రెష్ కూడా కాలేదు.
ఈ మూతి చూడండి,
ఓకే, నువ్వు మాట్లాడు.
ఫ్రెష్ ఇప్పుడు ఫ్రెష్ అయ్యి వస్తుంది. సో సండే, ఇవాళ సండే కదా, ఆగస్ట్లో ఫస్ట్ వీక్ మనకి చికెన్, అదే చెప్తున్నా, చికెన్ బిర్యానీ వేసేంత ఒక్కలేదండి కాబట్టి ఒకవేళ చేద్దాం, మీరు టైం ఉంటే కనుక ఖచ్చితంగా చేసేద్దాము.
నేను చికెన్ చేసుకున్నా, చికెన్ బిర్యానీ నా కోసం. నువ్వు చేయలేవా చికెన్ బిర్యానీ?
రేపు ఆ డైలాగ్ డైలాగ్ కొట్టకున్నాను. ఓకే గాయస్, మన వీడియో అయితే ఎడిటింగ్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. అంటే లాస్ట్ అంటే నిన్నటి వీడియో ఇవాళ కంప్లీట్ అయిపోతే కనుక ఇవాళ వర్క్ చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నాం కదా. సో ఇప్పటి నుంచి మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ అవుతుంది. అండ్ ఆ ఎడిటింగ్ అయితే మొత్తం నిన్నటిది మొన్నటి మొత్తం అయిపోయింది.
నేనైతే ఫ్రెష్ అయిపోయినా అండ్ స్కిన్ కేర్ అయితే ఏం చేసుకోలేదు ఇంకా, సో ఇప్పుడు చేసుకుంటాను. అండ్ కాఫీ కూడా తాగలేదు, తాగుతాను. స్కిన్ కేర్ అయిపోయిన తర్వాత కాఫీ తాగుతా. ఓకే. అండ్ నేను స్కిన్ కేర్ అంటే మాయిశ్చరైజర్ సన్ స్క్రీన్ కదా చూపిస్తా. సో నేనైతే ఆక్వాలాజికా వాడుతున్నా. ఫస్ట్ వేరే కూడా వాడుండే, కానీ నాకు ఈ ఆక్వాలాజికా నచ్చింది. ఫస్ట్ ఈ స్కిన్ కేర్ అదంతా ఫాలో అవ్వలేదు. సో నాకు బజ్జనే చెప్పింది, అంటే ఇట్లా ఇది వాడేది బాగుంటుంది అని చెప్పేసి అప్పటి నుంచి అదే కంటిన్యూ చేస్తున్నా. స్కిన్ కేర్ మాయిశ్చరైజర్ రెండు కూడా ఆక్వాలాజికా. మాయిశ్చరైజర్ అయిపోయింది, ఒక 5 minutes అయిపోయిన తర్వాత కొంచెం డ్రై అయిపోయిన తర్వాత సన్ స్క్రీన్ వేసుకుందాం. ఓకే, సన్ స్క్రీన్ ఇది అయిపోతుంది, ఇంకొకటి ఆర్డర్ చేయాలి. ఓకే, Okay, నేను ఫస్ట్లో ఏంటంటే సమ్మర్లో నా ఫేస్ చాలా డ్రై అయిపోతుంది అన్నట్టు, ఇట్లా ఏంటి మండుతుంది ఫుల్. అయితే నేను అప్పట్లో స్కిన్ కేర్ ఏం ఫాలో అవ్వలేదు. అయితే నేను అంటే చెకప్కి కూడా వెళ్ళినా, బట్ అది సెట్ కాలేదు. తర్వాత అంటే అప్పటికి తెలీదు ఇట్లా స్కిన్ కేర్ అదంతా ఫాలో అవ్వాలి అనేసి. తర్వాత సో బజ్జీ చెప్పింది అన్నట్టు, ఒకసారి అయితే ఇట్లా మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ ఇవన్నీ వాడు, ఖచ్చితంగా సెట్ అవుతుంది ఫేస్, ఎందుకంటే వాడకపోతే అట్లనే అవుతూ ఉంటుంది. అంటే సమ్మర్ అయినా లేదంటే వింటర్ సీజన్ అయినా ఎప్పుడైనా కూడా. సో ఒకసారి వాడిన తర్వాత అప్పటి నుంచి గాలి వస్తుంది, డోర్ ఓపెన్ అయింది. అప్పటి నుంచి ఫేస్ అయితే సమ్మర్లో అలా అవ్వట్లేదు. సో అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నా. ఓకే, బాడీ సన్ స్క్రీన్ వచ్చేసి విష్ కేర్ది. ఓకే, విష్ కేర్ కనబడుతుందా? ఓకే, ఇప్పుడైతే కాఫీ తాగేద్దాము. సో అక్క అయితే ఆల్రెడీ కాఫీ తాగేసింది, నేనైతే తాగుతా ఇప్పుడు. ఏంటి ఏంటి ఆల్రెడీ తాగినావు కదరా? సో గాయస్ మీకు తెలియదు కదా, ఏంటంటే ఎప్పుడు నాకంటే ముందే లేస్తుంది. ఒక్కోసారి లేచిన తర్వాత తను కాఫీ తాగేస్తుంది, 1 అవర్ కూడా కాదు గ్యాప్లో మళ్ళీ నాతో తాగుతుంది. అట్లుంటుంది కాఫీ పిచ్చి. సో ఇద్దరికైతే కాఫీ పెట్టేస్తున్నా.
Hi guys, నేను మళ్ళీ వచ్చేసాను.
వచ్చినావా? కొంచెమే తాగేసి.
కాఫీ ఇప్పుడు నేను కూడా తాగుతా, ఇద్దరం తాగేస్తాము.
అరే హానెస్ట్గా ఎప్పుడు రోజుకి ఎన్నిసార్లు కాఫీ తాగుతారా నువ్వు?
3 టైమ్స్. కానీ నేను వీడియోలో లాస్ట్ వీడియోలో పెట్టింది 2 టైమ్స్ పెట్టినా, అంటే అప్పుడు ఆ రోజు 2 టైమ్స్ తాగినట్టు ఉంది, మాక్సిమం అయితే 3 టైమ్స్ తాగుతా. I know అది బ్యాడ్ హ్యాబిట్ అని తెలుసు, బట్ అది కొంచెం అలవాటు అయిపోయిందండి అంతే.
అదేంటో పని చేసే అట్లా కాదు, పని చేసి చేయంగా నిద్ర వస్తుంది, కాఫీ తాగితే నిద్ర పోతుంది.
మరీ అంటే మరీ మార్నింగ్ అయితే కొంచెం ఎక్కువనే తాగుతా, ఈవినింగ్ కొంచెం తక్కువనే, ఆఫ్టర్నూన్ అరే ఓన్లీ ఆఫ్టర్నూన్ కొంచెం అయితే తక్కువ తాగుతా.
కొంచెం ఎక్కువ తాగుతుంది, మళ్ళీ ఆ తర్వాత కూడా కొంచెం ఎక్కువ తాగుతుంది.
తాగుతా గైస్, అంటే తాగుతా ఇన్ the sense coffee అయితే తాగుతా. 1.5 2 hours అయినా కన్సిస్టెంట్గా సిస్టమ్ చూస్తూనే ఉంటా కాబట్టి కొంచెం కళ్ళు అవుతాయి, కొంచెం ఫ్రెష్ అంటే మైండ్ ఫ్రెష్ కావడం తాగడంలో తప్పేం లేదు కదా గైస్, చెప్పండి. ఆ క్రేవింగ్స్ వస్తాయి అంటే స్వీట్గా కాఫీ తాగాలని చెప్పేసి. బ్యాడ్ హ్యాబిట్ గైస్ ఇదైతే ఎవరు ఇలాంటి పనులు అయితే చేయకండి. నేనైతే ఇది మరీ మరీ చెప్తున్నా, ఏంటంటే మా డాడీ అయితే చాలాసార్లు చెప్పిండు, తిట్టిండు కూడా ఎన్నోసార్లు తెలియకుండా, అంటే తిట్టిండు తిట్టిండు లాస్ట్కి ఏమైపోయిందంటే ఏ టైం అయినా ఏదైనా సిచ్యువేషన్లో కాఫీ పెట్టాల్సి వచ్చినా కూడా టీ పెట్టాల్సి వచ్చినా కూడా మా డాడీ అడుగుతుండే.
ఫస్ట్ పిలిచేది తనని ఇంట్లో, అంటే ఎవరైనా టీ పెట్టినా కూడా ఫస్ట్ టీ పెడుతున్నావు అంటే ఫస్ట్ పిలిచేది తనది, ఎందుకంటే చాయ్ పోయకపోతే టీ పోయకపోతే తన ఇంట్లో అట్లా చేస్తుంది కాబట్టి.
అంత లేదు అంత లేదు
నిజం చెప్పు, నిజం చెప్పు, అబద్ధాలు చెప్పకీడ నువ్వు.
అంత లేదు, కాకపోతే అడుగుతా ఖచ్చితంగా వాళ్ళని, అరే నాకెందుకు పోయలేదని చెప్పేసి.
అడుగుదావా?
సో కొంచెం ఉంటారు కదా, ఒకవేళ టీ లవర్స్ ఎవరైనా, టీ లవర్స్ అయినా కాఫీ లవర్స్ అయినా ఎవరైనా ఉంటే కనుక ఈ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
తెలుసు కదా అందుకు. అంటే
అది చిన్నప్పటి నుంచి నేను
చిన్నప్పటి నుంచి అంటే ఒకటి గుర్తుకొచ్చింది మీకు ఒక జోక్ చెప్తా.
స్కూలింగ్
ఒక నిమిషం ఆగు. అయితే
ఈ బ్లాగ్ ఇప్పుడు నా మొత్తం పర్వంతా తీయడానికి స్టార్ట్ చేసినట్టున్నాను.
ఏ లేదు, నువ్వు ఆగు, తెలియాలి మన గురించి. అయితే ఏంటంటే చిన్నప్పుడు మేబీ తనకి 6-7 ఇయర్స్ ఉంటాయి కావచ్చు. అప్పుడు ఏం చేస్తుంటాయి,
6, 7 కూడా ఏంటి, దేని గురించి నువ్వు చెప్పేది?
నేను చెప్పేదాకా నువ్వు మాట్లాడకాగు. అప్పుడు ఎంత ఏజో నాకు చెప్పు నువ్వు అంతే. అయితే చిన్నప్పుడు ఏంటంటే అందరూ నార్మల్గా బ్రష్ చేసుకుంటారు, టీ తాగుతారు.
గాయస్ మరి 3 years 2 years అంతే, చిన్న ఉన్నప్పుడు నాకు ఇంకా గుర్తుంది.
అయితే
మా మమ్మీ ఏం చేసేది అంటే మార్నింగ్ నాకు లేవడంతోనే టీ అలవాటు చేసింది, బ్రష్ కూడా వేయకపోయేది. సో అది అలవాటు అయిపోయింది.
డైరెక్ట్ లేస్తుంది, లేస్తే కథ మమ్మీ ఎత్తుకొని వెళ్తుండే, ఎత్తుకొని వెళ్ళి ఫస్ట్ సీదా టీ పెడుతుండే. టీ పెట్టేసి బ్రెడ్ కానీ ఏమన్నా ఇస్తే అప్పుడు తిన్న తర్వాత ఆడుకొని తర్వాత అప్పుడు బ్రష్ చేస్తుండే.
ఎంత 2 years అంటే నాకు తెలిసి ఉండే ఉంటారు గాయస్ నాలాగా కొంతమంది. ఇప్పుడు 2 years 3 years అప్పుడు చిన్న పిల్లని కదా గాయస్, 5 years కూడా పర్లేదు. మా మమ్మీ అట్లా అలవాటు చేసింది. సో అప్పటి నుంచి నాకు టీ అంటే ఇష్టము.
ఇప్పటికీ ఆ విషయంలో మా పెద్దకి ఇంకా కూడా జోక్ చేస్తూ ఉంటుంది. ఇప్పటికీ అలవాటు ఉందా?
ఎవరైనా అసలు అట్లా చేయనే. అమ్మో, మార్నింగ్ ఫస్ట్ చేసిన తర్వాత బ్రష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న వర్క్స్ ఏమైనా ఉంటే కంప్లీట్ చేసేసుకుంటాం అంతే.
కాఫీ తాగేసి ఈరోజు ఏం చేద్దాం మనం అనుకోలేదు అసలు.
అవును, ఇవాళ అయితే మేము గ్రీన్ చికెన్ చేసుకుందాం అనుకుంటున్నాం.
ఈరోజు ఏం చేద్దాం?
మరి అది అయితే చేసుకుంటాం.
చిల్లీ చికెన్.
ఇవాళ బ్లాగ్లో మేము వంటలు ఎలా చేస్తామని చెప్పేసి చూపిస్తాం గైస్.
ఈరోజు మనలో ఉన్న కళాకారిని బయటికి రాబోతుంది.
అంటే మేము చెప్పాలంటే అంటే ఒకసారి ఒక ఇన్సిడెంట్ గుర్తొస్తుంది నాకు. ఏంటంటే ఒక అక్క అంటే నార్మల్గా మమ్మల్ని అడిగింది అన్నట్టు, మీకు వంటలు వస్తాయా అసలు మీరు వంట చేస్తారా అని చెప్పేసి. మేము వంటలు చేస్తాము, మాకు వంటలు వస్తాయి. నిన్ననే మేము సోనా మసూరి రైస్ ఉంటాయి కదా, సో అవైతే తీసుకొచ్చుకున్నాము. సో ఆ రైస్తో జీరా రైస్ చేద్దాం అనుకుంటున్నాము. ఆ rice plus green chilli chicken, అంటే ఒకవేళ గోంగూర దొరికితే కనుక గోంగూర తీసుకొచ్చుకుంటాము. ఇప్పుడు కాసేపు అయిన తర్వాత బయటికి వెళ్తాము. ఇన్స్టామార్ట్ కూడా ఉంటుంది కదా, ఇన్స్టామార్ట్ అయినా పర్లేదు, ఇన్స్టామార్ట్ అయినా ఆర్డర్ పెట్టేసుకుందాము. We love non veg, మాకు నాన్ వెజ్ అంటే
మళ్ళీ మటన్ అంతగా తినము, చికెన్ తిన్నంత తినము, మటన్ తింటాము అంతగా తినము. ఎగ్స్ చికెన్ బాగా తింటాం అన్నట్టు.
బాగా తింటాం. సో మటన్లో ఎక్కువ తినాలంటే కీమా అండ్ బోటి మంచిగా తింటామా.
కీమా అంటే
నెక్స్ట్ వీక్ అయినా ప్లాన్ చేద్దాం కీమా, ఒకవేళ చేస్తే కనుక చేస్తాము, ఒకవేళ మనకు టైం ఉంటే కనుక. అండ్ కొంచెము నెక్స్ట్ వీక్ నుంచి ఒక విషయంలో అయితే బిజీ ఉండబోతున్నామని మేము అనుకుంటున్నాం.
టైం ఉంటే
అంటే ఓకే, అదంతా పక్కన పెట్టేస్తే గైస్ కాఫీ తాగాం గైస్ లేట్ అయిపోయింది.
చల్లగా అయిపోతుంది ఇక. రోజు ఇక్కడ కూర్చొని
అండ్ ఇక్కడ ఈ క్యాండిల్ అయితే ఇక్కడ ఫిక్స్ చేసేసినాం. అంటే ఈ ఎడిటింగ్ ఎందుకో మంచిగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. నేను అబ్జర్వ్ చేసిన ఏంటంటే అంతకుముందు అక్కడ అండ్ వంట రూమ్లో అయితే పెట్టేసినాము. ఇక్కడైతే వంట చేసుకుందాం అని చెప్పేసి అయితే వచ్చేసినాము. అండ్ చికెన్ కూడా తీసుకొచ్చుకున్నాం, పక్కనే ఉంది స్టోర్ అయితే. మేము ఎప్పుడు చికెన్ గ్రేవీ చేసుకుందాం అని చెప్పేసి అయితే అనుకున్నాం. అంటే మార్నింగ్ చెప్పినాం కదా, అంటే గ్రీన్ చికెన్ చేసుకుందాం, గ్రేవీ చికెన్ అయినా కూడా. సో గ్రేవీ చేద్దామని చెప్పేసి అయితే మేము ఇది పెరుగు అయితే తీసి పెట్టిన పక్కకి. అండ్ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ అయితే రెడీగా ఉన్నాయి. అండ్ మీకు మిగిలిన మనకి ఇక ఉంటాయి కదా తాలింపుకు వేసుకోవడానికి అని చెప్పేసి ఇవైతే కట్ చేసుకుని పెట్టేసుకున్నాం.
ఆనియన్
సో ఆల్మోస్ట్ అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాం అండి. ఇప్పుడు వంట చేసేద్దాం.
వేస్తాము.
పెరుగు అయితే వేసేసుకుంటున్నాం. పెరుగు కూడా చాలా చిక్కగా ఉంది, హెరిటేజ్ది. నేను నిన్న మార్నింగ్ అయితే ఇవాళ మార్నింగ్ అయితే చెప్పాను కదా. అండ్ నెక్స్ట్ కొంచెం పసుపు కూడా వేసేసి, పసుపు, సాల్ట్ హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టేసి ఉంచుదాం.
చాలా
తర్వాత మనము అన్నీ కలిపేసి చూపెట్టు.
చాలా
ఓకే, కలపంగా ఏర్పడుతుంది ఇక్కడ పక్కకు పెట్టేసి.
ఓకే,
మ్యారినేట్ అయితే చేసి పెట్టినాం కదా, ఇప్పుడు తీసుకొచ్చి పక్కకైతే పెట్టాను. ఇప్పుడు అంటే నార్మల్గా ఇందాక మ్యారినేట్ చేసినప్పుడు అయితే మంచిగా ఆయిల్ కొంచెం వేసాం కదా, సో ఇప్పుడు కొంచెం పడుతుంది. వంటల ప్రోగ్రామ్ చేసినట్టుంది కదా నాకైతే,
నేను యాంకర్ని,
వంటల ప్రోగ్రామ్ చేసినట్టుంది. అంటే ఎప్పుడు కూడా
నిన్న తర్వాత నేనే రివ్యూ చెప్తా.
ఎప్పుడు కూడా అంటే ఇలాంటి వీడియో ఎప్పుడు కూడా ఇలాంటి వీడియోస్ మన ఛానల్ అయితే ఎప్పుడు పెట్టలేదు కదా. ఏదో వంటల కోసం ఏదో ప్రోగ్రామ్ చేసినట్టుంది మాకైతే. కలిపి పెట్టేసుకున్నాం కాబట్టి సో మనకి ఇక్కడ ఇప్పుడు ఏం పని ఉండదు, జస్ట్ అది వేసేసుకుంటే అయిపోతుంది. జస్ట్ అది మనకు ఏ క్వాంటిటీలో కావాలో తెలుసుకుంటే సరిపోతుంది.
ఇదే మనం మ్యారినేట్ చేసుకుందాం.
చికెన్ అది వేసేయి వేసి వేసి.
చికెన్ చికెన్ ఓకే.
ఓకే గైస్, ఇప్పుడు మన ఎడిటింగ్ అయిపోయింది, వంట కూడా అయిపోయింది. ఇప్పుడు టైం 2 అవుతుంది. సో ఇప్పుడైతే పోయి చూద్దాం. లాస్ట్ అయితే మేమైతే గ్రేవీ చికెన్ అయితే చేసేసుకున్నాము. అండ్ ఇప్పుడు తినే టైం వచ్చేసింది, తినిద్దాము. నేను ముందే చెప్పినా కదా మనం మ్యారినేట్ చేసి పెడితే కనుక టేస్ట్ మంచిగా అవుతుంది అని చెప్పేసి. సో ఆ ఫ్లేవర్ అంతా పీస్కి పట్టింది. దా ఇటు రారా. అయ్యో
నిజంగా మంచిది కదా.